Dhee Jodi.
మన dhee Jodi రూల్స్ ప్రకారం లూజింగ్ టీమ్ కెప్టెన్ కి విన్నింగ్ టీమ్ కెప్టెన్ టాస్క్ ఇస్తారు. యాజ్ యూజువల్ గా సెకండ్ రౌండ్ రష్మి గారు ఓడిపోయారు కాబట్టి రష్మి గారు ప్లీజ్, అండ్ ఆవిడకి టాస్క్ ఇవ్వడానికి సుధీర్ గారు ప్లీజ్. సుధీర్, రష్మికి టాస్క్ ఇచ్చే ఛాన్స్ వచ్చింది, ఏం టాస్క్ ఇవ్వబోతున్నావు?
అదే ఆలోచిస్తున్నా, ఆవిడకి టాస్క్ కూడా పెద్ద టాస్క్ లో ఉంది నాకు. బట్ డైలాగ్ నేను చెప్తాను,
ఓ లాస్ట్ టైం సాంగ్ ఇచ్చావు శేఖర్ మాస్టర్ తో, ఈసారి డైలాగా
శేఖర్ మాస్టర్ కాదు, ఆవిడే చేయాలి సరే.
ఈవిడేనా? ఓకే.
ఈవిడే ఒక డైలాగ్ ని తను నవరసాల్లో చెప్పాలన్నమాట. ఆ నవరసాలు ఏవైనా రసాలో మీరు చెప్తా ఉండండి, మీకు వచ్చినవి మీకు తెలిసినవి మీరు చెప్తా ఉంటే ఆ రసంలో తను యాక్ట్ చేసి చూపిస్తుంది. I think Marathi I can't explain. Dialogue give 9 varieties explain. You 1 variety tell, she tell. Clear? Still not clear? Oh God.
So Rashmi, నవరసాలు తెలుసు కదా?
తెలుసు.
అవును, ఒక రసం బాగా తెలుసు, ఏడుపు రసం.
నిమ్మరసం, అలాంటి రసాలు, బత్తాయి రసం కాకుండా ఈ నవరసాల్లో ఆయన ఇచ్చిన డైలాగ్ ని ఒక్కొక్క స్టైల్లో చెప్పాలి. ఓకే, ముందు డైలాగ్ ఏంటో వింటావా?
Dialogue is one of my favourite heroes like industry all time Manmadhudu Nagarjuna గారి డైలాగ్, మాస్ మూవీ నుంచి డైలాగ్. నాకు ఎగ్జాక్ట్ గా కరెక్ట్ గా తెలియదు ఆ డైలాగ్, కానీ నేను చెప్పినట్టు తను నవరసాల్లో చెప్పాలన్నమాట. మీకు తెలిసిన రసాలు మీరు అడుగుతా ఉంటే తను చెప్తా ఉంటుంది.
సో యాక్చువల్ డైలాగ్
శేషు, 1వ తారీఖు నీకు భయం అంటే ఏంటో చూపిస్తాను. 10వ తారీఖు వైజాగ్ నుండి ఎదిరించడానికి ఒక మగాడు వచ్చాడని తెలుస్తుంది. 30వ తారీఖు నీ పని మటాష్. ఎవట్రా నువ్వు? మాస్ దమ్ముంటే కాసుకో.
ఇలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో. సో ఒక్కొక్క రసం వాళ్ళు చెప్తారు, నువ్వు ఆ రసం.
బీభత్సం.
శేషు, 1వ తారీఖు నీకు భయం అంటే ఏంటో చూపిస్తా.
శేషు, 1వ తారీఖు భయం ఏంటో నీకు చూపిస్తా.
10వ తారీఖు నేను ఎదిరించడానికి ఒక మగాడు వచ్చాడని తెలుస్తుంది.
వైజాగ్ ఎక్కడో చెప్పా మధ్యలో. 10వ తారీఖు నీ ముందు ఒక మొగుడు ఉంటాడు.
నాకు మొగుడు ఉంటాడు.
10వ తారీఖు నీ ముందు ఒక
మాకున్నది గాకేసుకో, ప్రాబ్లం లేదు.
10వ తారీఖు నీ ముందొక
శేఖర్ మాస్టర్ చూసి చెప్పు, వస్తుందేమో అది.
మొగాడుంటాడు, మొగాడుంటాడు.
ఇది బీభత్సం, బీభత్సం,
మొత్తం ఆయన చూసి చెప్పు.
10వ తారీఖు నీ ముందు ఒక మగాడుంటాడు.
30వ తారీఖు నువ్వు ఫినిష్.
30 తారీఖు నువ్వు ఫినిష్.
మొత్తం నన్ను చూసి చెప్పాలి. మాస్ దమ్ముంటే కాసుకో.
మాస్ దమ్ముంటే కాసుకో.
ఇంకో రసం అడగండి.
కరుణ.
కరుణరసం.
క్రైమ్ రసం. ఓకే.
శేషు,
శేషు,
నేను పోతా, నా వల్ల కాదు.
1వ తారీఖు నీకు భయం అంటే ఏంటో చూపిస్తా.
1వ తారీఖు నీకు భయం ఏంటో చూపిస్తా.
10వ తారీఖు ఈ సిటీకు 10వ తారీఖు నేను ఎదిరించడానికి ఒక మగాడు వచ్చాడని తెలుస్తుంది.
10వ తారీఖు నీ ముందు ఒక మొగుడుంటాడు, మొగుడుంటాడు.
నీ మొగుడేంట్రా బాబు?
నన్ను చూస్తే మొగుడు, ఆయన చూస్తే మొగుడు, ఎవరు కనెక్ట్ అవుతున్నావు అమ్మా?
10వ తారీఖు నీ ముందు ఒక మొగాడు ఉంటాడు.
30వ తారీఖు నువ్వు ఫినిష్.
30 తారీఖు నువ్వు ఫినిష్.
ఇది వేరే రసంలో ఉంది, నాకు ఎందుకో డౌట్.
మాస్ దమ్ముంటే కాసుకో.
మా దమ్ముంటే కాసుకో.
సుమంత్ గారు మీరు చెప్పండి సార్, ఏ రసం ఇద్దాం?
రొమాంటిక్ రసం ఏమైనా ఉందా ఇక్కడ?
శృంగార్ శృంగార్ టాస్క్ నాకు ఎక్సైట్మెంట్ అక్కడుంది.
శృంగార రసం అంటే ఇప్పుడు మన్మధుడు మాస్ డైలాగ్ ఎలా చెప్తాడో కొంచెం శృంగారంగా చెప్పండి.
శేషు, 1వ తారీఖు నీకు భయం అంటే ఏంటో చూపిస్తా.
శేషు, 1వ తారీఖుకి నీకు భయం అంటే ఏంటో చూపిస్తా.
శేష్ గారు అయిపోయాడు.
10వ తారీఖు నేను ఎదిరించే మగాడు ఒకటి సిటీకి వచ్చాడని తెలుస్తుంది.
10వ తారీఖు నీ సిటీకి ఒక మగాడు వచ్చాడని నీకు తెలుస్తుంది.
30వ తారీఖు నువ్వు ఫినిష్.
30 తారీఖు నువ్వు ఫినిష్.
మాస్ దమ్ముంటే కాసుకో.
మాస్ దమ్ముంటే కాసుకో. భయం
భయం అన్న బేపత్సం ఏదైనా ఒకటే చేస్తుంది, అందుకే వేరేది
నువ్వు అనుకుంటే అయిపోతుందా? నాలో కూడా వేరియేషన్స్ ఉన్నాయి బాబు, చూపిస్తా.
చూసాగా నేను. శేషు, 1వ తారీఖు నీకు భయం అంటే ఏంటో చూపిస్తా.
శేషు, 1వ తారీఖుకి నీకు భయం అంటే ఏంటో చూపిస్తా.
10వ తారీఖు నేను ఎదిరించే మగాడు సిటీకి వచ్చాడని తెలుస్తుంది.
10వ తారీఖు నీ సిటీలో ఒక మగాడు వచ్చాడు నీకు తెలుస్తుంది.
30వ తారీఖు
30 తారీఖు నువ్వు పటాస్.
మాస్ దమ్ముంటే కాసుకో.
మాస్ దమ్ముంటే కాసుకో.
ఓ super.
Last and final closing రసం.
క్లోజింగ్ రసమా?
ఆడియన్స్ పోల్ ఏది కావాలమ్మా? ఇందాక చేసిన వాటిలో ఏమైనా రిపీట్ కావాలా?
కాదు, శృంగార రసం ఉంది, కామరసం లేదా?
Audience demand one more time అడుగుతున్నారు, శృంగార రసం అంట.
ఏంటిది? శేషు.
శేషు.
రేష్మి చెప్పేదానికి jabardasth శేషు వచ్చేస్తాడు.
ఓకే, శేషు వదిలిన సుమంత్ చెప్పొచ్చా?
Please please please, thank you thank you. చెప్పండి చెప్పండి.
మొత్తం ఒకేసారి చెప్పేస్తాగా.
ట్రై చేస్తా.
ఓ అది కూడా శృంగారంలో చెప్పాలి, ట్రై చేస్తా కూడా.
ఫామ్ లో ఉన్నానన్నమాట.
సార్ విను డైలాగ్ మొత్తం విని చూడు. Hello hello,
Sumanth, 10వ తారీఖు భయం ఏంటంటే నీకు తెలుస్తుంది. నీ సిటీలో ఒక మొగాడొస్తాడంట.
10వ తారీఖు అంటే 1వ తారీఖు ఎవడికి ఇస్తావు?
నా ఇష్టం. శేషు ప్లేస్ లో సుమంత్ రావచ్చు అంటే 10వ తారీఖు ప్లేస్ లో 1 తారీఖు ఎందుకు రాకూడదు?
డిస్టర్బ్ చేయద్దబ్బా, మంచి మూడ్ లో ఉంది, మళ్ళీ డిస్ట్రాక్ట్ చేస్తున్నాను.
Jealous fellow Shekhar master.
yeah yeah Yeah, మళ్ళీ రావాలంటే
కుళ్ళు.
వెయిటింగ్ అక్కడ.
సుమంత్, 1వ తారీఖు నీకు భయం అంటే ఏంటో చూపిస్తా. 10వ తారీఖు నీ సిటీకి ఒక మొగాడొస్తాడు. 30 తారీఖు నువ్వు ఫినిష్. రష్మి,
చెప్పారండి.
thank you.
సుమంత్ గారు, మీ రియాక్షన్ ఏంటి, మీ మానసిక పరిస్థితి ఏంటి, మీ స్పందన ఏంటి, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
కొంచెం దమ్మంతా పోయిందండి.
ఆయన ఇందాక ఇక్కడ దాకా వచ్చి ఇచ్చిన యాక్షన్ కి మీరు ఇక్కడ నుంచి ఇప్పుడు ఆయనకి ఇచ్చిన రియాక్షన్ కి బాగా సెట్ అయింది మీ ఇద్దరు. Very well done, super, thank you. మన ఆనవాయితీ ప్రకారం ఇవాళ మన సెలబ్రిటీ జోడి ఇక్కడ ఉన్నారు. సుమంత్ గారు, సాధారణంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ ప్రపోజల్ జరుగుతుంది అనమాట. ఈ రౌండ్ లో మీరు ప్రపోజ్ చేయాలి.
ఎవరికి?
మీ ఇష్టం, ఈ సెట్ లో ఉన్న ఏ అమ్మాయికైనా మీ ఇష్టం, మీరు ప్రపోజ్ చేయొచ్చు.
అదొక్కటే చేత కదండి అసలు నాకు. అంటే ఇప్పుడు ఏమి, నేను ఇప్పుడు సుమంత్నా లేకపోతే సినిమాలో విక్కీనా ఏంటి?
అందుకే విక్కీ రూపంలో కనిపిస్తున్న సుమంత్
ఆ విక్కీలోనే కొంచెం వింత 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 అలవాట్లు ఉన్నాయి. ఇప్పుడు నాతో కలిపితే ఇంకా ఇంకా ఏమవుతుందో.
మీ స్టైల్లో సరదాగా ముందు చేతికి ఫ్లవర్ ఇవ్వండి కాస్త ఫీలింగ్ వస్తుంది.
నా స్టైల్లో ఏ చేసే, నాకు ఫ్లవర్లు అంటే ఇష్టం లేదా.
ఇంతకీ ఎవరికి ప్రపోజ్ చేసి చెప్పండి, మాకు టెన్షన్ చచ్చిపోతున్నాం.
నేను ఆల్రెడీ ఒక సినిమాలో సదాకి ప్రపోజ్ చేశాను, నరుడా డో నరుడాలో ఈవిడికి ప్రపోజ్ చేశాను.
Yeah,
సో చాలు, మీ ఇద్దరు చాలు ఇంకా. Yeah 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 Rashmi Rashmi
cameras rolling, action.
okay, నాతో జీవితం గడిపితే నిజంగా నరకంగా ఉంటుంది. నేను పెద్ద ప్రేమ దోమ పెద్ద వాటి మీద పెద్ద నమ్మకం లేదు, కానీ అప్పుడప్పుడు డొనేషన్ చేయడానికి ఇక్కడ అక్కడికి వెళ్తూ ఉంటాను.
ఏంటంటే సార్
నా ఇష్టం అండి. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకుని నాతో జీవితం గడపాలనుకుంటే నీ ఇష్టం, కానీ వద్దన్నా కూడా నేను అండర్స్టాండ్ చేసుకుంటాను, కానీ కావాలంటే నేను ఉంటాను.
కానీ ఈ ప్రేమలో డొనేషన్ లాంటివి ఏముండవు కదా,
అంటే మీకా లేకపోతే బయట?
అది నాకు తెలీదులే.
నన్ను పెళ్లి చేసుకోండి.
Breaking news! Hero Sumanth is proposed to Rashmi.
నీకు ఇంతకీ ఏమర్థమైంది ఆయన మాట్లాడిన దాంట్లో? ఎనీ 2 సెంటెన్సెస్ రిపీట్ చేయమా?
ఈయన చేసిన ప్రేమలో పువ్వులు ఉండవండు, పువ్వులుండవు, ఎందుకంటే పువ్వులు ముళ్ళులు ఉంటాయి కాబట్టి.
బాగుంది, పువ్వులుండవు.
I think it's gonna be a yes.
అబ్బా,
I think I proposed and I think she said. అంతా I think ఇక్కడ.
కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, కన్నులు చూడని పెదవులు పలకని హృదయం చెబుతోంది నువ్వు ప్రేమించావని, నన్నే ప్రేమించావని.
Dhee Jodi.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.